Welcome to Shyam Institute. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలలో భాగంగా si మరియు constable ఎగ్జామినేషన్స్ కోసం అప్డేటెడ్ కరెంట్ అఫైర్స్ని మన shyam institute ఐదు రకాల పుస్తకాలుగా అప్డేటెడ్ వెర్షన్లో తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో తీసుకురావడం జరిగింది. ఈ ఐదు పుస్తకాలు ఏ ఏ టాపిక్స్గా విభజించబడినవి, ఆ టాపిక్స్ని తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోను ఆన్లైన్లో మెటీరియల్తో పాటుగా ఎక్స్ప్లెనేషన్ పార్ట్ కూడా ఎలా ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంని ఎలా టీచ్ చేస్తారు, తెలుగు మీడియంని ఎలా టీచ్ చేస్తారు, అలాగే ఆన్లైన్లో మనం వాటిని ఎలా తీసుకోవాలి, ఏ ఏ టాపిక్స్ని కవర్ చేయడం జరిగింది అన్నది ఇప్పుడు చాలా క్లియర్ కట్గా చూద్దాం. జనరల్గా మనం చూస్తే si కానీ constable ఎగ్జామినేషన్స్ కానీ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఆర్ మెయిన్ ఎగ్జామినేషన్స్లో చాలా ఇంపార్టెంటు, చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించేటువంటి సబ్జెక్టు current affairs. ఆ కరెంట్ అఫైర్స్ని ఫుల్లీ అప్డేటెడ్గా డిసెంబర్ చివరి వరకు కూడా కవర్ చేసినటువంటి కంప్లీట్ పుస్తకాలు ఐదు రకాలుగా వాటిని విభజించాము. ఆ ఐదు రకాలుగా విభజించినటువంటి ఆ టాపిక్స్ని ఒకసారి ఇంగ్లీషు, తెలుగు మీడియంస్లో రెండు మీడియంస్లో కూడా డివైడ్ చేశాం. అందులో ఒకటవది అంతర్జాతీయ అంశాలు. ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి అన్ని రకాల అంశాలని కూడా ఇక్కడ మనం పొందుపరచడం జరిగింది. ఇంటర్నేషనల్ ఆస్పెక్ట్స్ అంటే వివిధ దేశాలలో జరిగినటువంటి సదస్సులు, సమావేశాలు, వివిధ దేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రులు భారత్ని సందర్శించినటువంటి పర్యటనలు, భారత్ నుంచి ఉపరాష్ట్రపతి కానీ, రాష్ట్రపతి కానీ, ప్రధానమంత్రి కానీ, విదేశాంగ శాఖ మంత్రి కానీ మన దేశం నుంచి వివిధ దేశాలకు వెళ్ళినటువంటి పర్యటనలు, ఆ దేశాల మధ్య జరిగినటువంటి ఒప్పందాలు. అలాగే ఇంకొక కీలకమైనది ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా విడుదల చేసినటువంటి సర్వేలు, ర్యాంకులు, నివేదికలు, అలాగే ప్రముఖ వ్యక్తుల అపాయింట్మెంట్స్ అంటే కీలకంగా అధ్యక్షులుగా కానీ కొత్తగా, ప్రధానమంత్రులుగా కానీ కొత్తగా ఎవరైతే నియమించబడ్డారో ఆ నియమించబడినటువంటి వ్యక్తులు, అలాగే ప్రముఖ వ్యక్తులు ఎవరెవరైతే మరణించారో ఆ మరణాలని కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కవర్ చేయడం జరిగింది. అలాగే తెలుగు మీడియంలోనూ ఇటు ఇంగ్లీష్ మీడియంలోనూ కీలకంగా మనకి వ్యవహరించబోతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఇది మనకి తెలుగు ఇంగ్లీష్ మీడియం అయితే ఇక్కడ ఉన్నది మనకి తెలుగు మీడియం. అలాగే రెండవ టాపిక్గా దీన్ని జాతీయ అంశాలు, నేషనల్ current affairs నేషనల్ ఆస్పెక్ట్స్గా రెండవది భారతదేశం మొత్తంగా జరిగినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటినీ కూడా బోత్ మీడియంస్లో ఒక పుస్తకం రూపంలోనూ అలాగే ఆన్లైన్లోనూ వీటికి సంబంధించిన కంప్లీట్ డేటా మన శ్యామ్ యాప్లో మీకు ఇవి అందించబడతాయి. అలాగే అందులో నేషనల్లో స్పెషల్లీ ఫోకస్డ్ ఆ జాతీయ అంశాల్లో మరలా ఆంధ్రప్రదేశ్ ఎస్ఐ constable ఎగ్జామ్స్కి చదువుతున్న వారు ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సిన ఆంధ్రప్రదేశ్ current affairs, ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా కంప్లీట్గా కవర్ చేయడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పోటీ పరీక్షలకి ఎస్ఐ constable ఎగ్జామినేషన్స్ మెయిన్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి కూడా ఉపయోగపడేలాగా ఈ తెలంగాణ స్టేట్ కరెంట్ అఫైర్స్ని కూడా జాతీయ అంశాలలో కవర్ చేయడం జరిగింది. ఆ తర్వాత మూడవది ఏమిటి అంటే మూడవ పుస్తకంగా అవార్డులు, అంతర్జాతీయ అవార్డులు, జాతీయ అవార్డులు, అలాగే science and technology award, cinema అవార్డులు, సాహిత్య రంగ అవార్డులు, సివిలియన్ అవార్డులు, గ్యాలంటరీ అవార్డులు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అవార్డులు, ఇతర అవార్డులు, పర్యావరణ అవార్డులు, సైన్స్ అండ్ టెక్నాలజీ అవార్డులని డిఫరెంట్ డిఫరెంట్గా ఏ ఆస్పెక్ట్గా ఆస్పెక్ట్ విభజించి ఇటు తెలుగు మీడియంలోను అటు ఇంగ్లీష్ మీడియంలోను పొందుపరచడం జరిగింది. అది మూడవ పుస్తకం. నాలుగవ పుస్తకంగా మనకి క్రీడలు, వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి స్పోర్ట్స్ని కూడా కీలకంగా ఒక స్పెషల్ మ్యాగజైన్గా, ఒక స్పెషల్ బుక్గా డిజైన్ చేయడం జరిగింది శ్యామ్ సార్ అండ్ టీమ్. అయితే ఈ క్రీడలలో అంతర్జాతీయంగా జరిగిన అన్ని రకాల క్రీడలు, జాతీయంగా జరిగిన అన్ని రకాల క్రీడలు, అలాగే మన రాష్ట్రంలో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో నిర్వహించినా కానీ ఈ రెండు రాష్ట్రాలకి సంబంధించిన క్రీడాకారులు ఎవరైనా క్రీడల్లో పతకాలు సాధిస్తే వారి యొక్క వివరాలని క్రీడా రంగంలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డిజైన్ చేశాం. అలాగే ఐదవది ఏమిటంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అనేటువంటి ఒక పుస్తకం. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ పుస్తకంలో ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి అన్ని రకాల అంతరిక్ష ప్రయోగాలు కానీ, రక్షణ రంగానికి సంబంధించినటువంటి అన్ని రకాల మిలిటరీ ఎక్సర్సైజెస్ కానీ, ఆ రక్షణ కొనుగోలు ఒప్పందాలు కానీ, ఇతర అంశాలు కానీ అన్నింటినీ కూడా సైన్స్ అండ్ టెక్నాలజీలో అటు తెలుగు మీడియం అలాగే ఇటు ఇంగ్లీష్ మీడియంలో కూడా క్లియర్ కట్గా ప్రొవైడ్ చేశాం. దీనికంటే అన్నిటికంటే హైలైట్ ఏమిటంటే ప్రతి బుక్కులో కూడా ప్రారంభంలో క్విక్ రివిజన్ పేరుతో అన్నింటినీ కూడా ఏదైతే మనకి ఎలాబరేటెడ్గా ఇన్ఫర్మేషన్ టాపిక్ వైజ్గా ఉందో ఆ టాపిక్ వైజ్గా ఉన్న వాటిని సింపుల్గా బుల్లెట్ షార్ట్స్ లాగా క్విక్ రివిజన్ చేయడం కోసం అభ్యర్థికి ఈ తక్కువ కాలంలో క్విక్ రివిజన్ చేయడం కోసం అన్ని రకాల అంశాలు అంతర్జాతీయంలోను, జాతీయంలోను, అలాగే అవార్డులలోను, క్రీడలలోను, సైన్స్ అండ్ టెక్నాలజీలో టేబులర్ ఫార్మాట్స్ని, అంటే టేబుల్ని సింపుల్గా అర్థం చేసుకొని ఓవరాల్గా గన్ షాట్గా మార్క్స్ సాధించడం కోసం టేబులర్ ఫార్మాట్స్ని మనకి ఫస్ట్ డిజైన్ చేయడం జరిగింది. ఇవి మనకి అన్ని రకాలైనటువంటి ప్లాట్ఫామ్స్లో అవైలబుల్గా స్టూడెంట్స్ కోసం అందుబాటులో ఉన్నాయి. ఆ టాపిక్ని, ప్రతి టాపిక్ని ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీసు ఖచ్చితంగా మొత్తం ఇన్ఫర్మేషన్ని మీకు వీడియో క్లాసెస్ రూపంలో అందిస్తూ ఆ మెటీరియల్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. ఒక్కసారి మనం ఇప్పుడు ఈ రోజున ఈ వీడియోలో అంతర్జాతీయ అంశాలని ఎలా కవర్ చేశాము, ఏ ఏ టాపిక్స్ అందులో కవర్ చేశాము, టేబులర్ ఫార్మాట్స్ ఎలా ఉంది, అలాగే మ్యాటర్ ఎలా ఉంది, మనం ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాము అన్నదాన్ని ఇప్పుడు మనం ఖచ్చితంగా చూద్దాం. డెఫినెట్గా అంతర్జాతీయ అంశాలు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్స్ని మనం కవర్ చేయడం జరిగింది. ఆ కవర్ చేసినటువంటి టాపిక్స్ని ఒక్కసారి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. క్విక్ రివిజన్ పేరుతో సింపుల్గా ఐదు నుంచి పదహారు పేజీలు, సింపుల్గా ఒక పది పేజీల్ని మొత్తం కరెంట్ అఫైర్స్ని, ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ని మొత్తంగా ప్రొవైడ్ చేయడం జరిగింది. Quick revision tabular formats already చెప్పడం జరిగింది. సెకండ్ ఏమిటంటే సదస్సులు, సమావేశాలు. అంతర్జాతీయంగా మనకి ఏ ఏ సమావేశాలు జరిగాయి, అలాగే ఎలాంటి కాన్ఫరెన్సెస్ జరిగాయి, అవి ఎక్కడ జరిగాయి, వాటి యొక్క ఇతివృత్తాలు ఏమిటో క్లియర్ కట్గా మనకి రెండవ టాపిక్లో సదస్సులు సమావేశాలలో పొందుపరిచాం. మూడవది ఏమిటంటే పర్యటనలు. ఇందాక చెప్పినట్టుగా భారత ప్రధానమంత్రి, భారత రాష్ట్రపతి వివిధ దేశాలకు వెళ్ళిన పర్యటనలు, వివిధ దేశాల నుంచి అధ్యక్షులు, ప్రధానమంత్రులు భారత పర్యటనకి ఎవరెవరు వచ్చారో వారి వివరాలు క్లియర్ కట్గా పొందుపరిచాం. ఐదవది ఒప్పందాలు, అగ్రిమెంట్స్. ఈ పర్యటనల్లో భాగంగా ఎవరెవరు ఎలాంటి ఒప్పందాలని కుదుర్చుకున్నారు, ఏ ఏ దేశంతో ఎలాంటి ఒప్పందం కుదిరింది అన్నది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సంక్షోభాలు. ఉదాహరణకి రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించిన సంక్షోభం, శ్రీలంక దేశంలో తలెత్తినటువంటి ఆర్థిక సంక్షోభం, అలాగే ఇతర దేశాలలో ఎలాంటి సంక్షోభాలు, ఆ సంక్షోభానికి గల కారణం ఏమిటి, ఆ సంక్షోభం ఎప్పుడు ప్రారంభమైనది అన్నది క్లియర్ కట్గా మనకి బ్యాక్గ్రౌండ్తో సహా పొందుపరచడం జరిగింది. అలాగే ప్రదేశాలు, సునామీలు కానీ, భూకంపాలు కానీ, లేకపోతే తుఫానులు కానీ, వరదలు కానీ వచ్చినటువంటి ప్రాంతాలు కానీ, చిన్న చిన్న సమావేశాలు జరిగినటువంటి ప్రదేశాలు కానీ, క్లియర్ కట్గా ప్రమాదాలు జరిగినటువంటి ప్రదేశాలను కానీ ఇందులో క్లియర్ కట్గా మనకు పొందుపరిచారు. దానిని ప్రదేశాలు అనే టాపిక్లో యాడ్ చేయడం జరిగింది. అలాగే నివేదికలు, ప్రపంచ ఆకలి సూచి అని కానీ, మానవ అభివృద్ధి సూచి అని కానీ, లేకపోతే రకరకాలైనటువంటి గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ అని కానీ, రకరకాలైనటువంటి జనాభా ప్రాస్పెక్ట్స్ కానీ, జనాభా మీద విడుదలైనటువంటి ముందస్తు అంచనాలకు సంబంధించిన నివేదిక కానీ, అలా ఆ నివేదికలన్నింటినీ కూడా అంతర్జాతీయ నివేదికలు, అందులో భారత్ సాధించినటువంటి ర్యాంకు, ఆ భారత్ సాధించినటువంటి స్కోరు, భారత్ సాధించినటువంటి అన్ని అచీవ్మెంట్స్ కానీ, లేకపోతే భారత్ తిరస్కరించినటువంటి నివేదికలు కానీ ఇక్కడ మనం పొందుపరచడం జరిగింది. అలాగే తొమ్మిదో టాపిక్గా మనకి సైనిక విన్యాసాలు, ఒక దేశం అంటే భారతదేశం వివిధ దేశాలతో, భారత ఆర్మీ, ఇండియన్ ఆర్మీ వివిధ దేశాల ఆర్మీలతో, భారతీయ నేవీ వివిధ దేశాల నేవీలతో, భారతీయ ఎయిర్ ఫోర్స్ వివిధ దేశాల ఎయిర్ ఫోర్సులతో ఎలాంటి విన్యాసాలు నిర్వహిస్తుంది. బైలేటరలా అంటే రెండు దేశాల మధ్య జరుగుతుందా, మూడు దేశాల మధ్య వాటిని జరుగుతాయా, వాటికి ఉన్న పేర్లు ఏమిటి అనేది క్లియర్గా ఫస్ట్ క్విక్ రివిజన్లో టేబుల్ ఇవ్వడం జరిగింది. తర్వాత దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని కూడా ముందు పెట్టడం జరిగింది. అలాగే దాని తరువాత వ్యక్తులు నియామకాలు, వ్యక్తులు నియామకాలు అంటే అపాయింట్మెంట్స్. అపాయింట్మెంట్స్ అంటే సింపుల్గా ఒక సంస్థకి సంబంధించి ఎవరైనా ఒక వ్యక్తి కొత్తగా అధ్యక్షుడిగా కానీ, సిఎండిగా కానీ, సిఈఓగా కానీ నియమించబడిన, రెండు దేశాలకి ప్రధానమంత్రులుగా కానీ, రాష్ట్రపతులుగా అంటే అధ్యక్షులుగా కానీ నియమించబడిన వారు కూడా ఇక్కడ కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పదకొండో టాపిక్ ఏమిటంటే అంతర్జాతీయ సంస్థలు అధిపతులు, అంటే ఐక్యరాజ్య సమితి నుంచి మొదలు పెట్టుకొని ప్రపంచవ్యాప్తంగా ఇటీవల అంతర్జాతీయ సంస్థలకి నియమించబడినటువంటి కొత్త అధ్యక్షులు ఎవరైతే నియమించబడ్డారో ఆ వ్యక్తులని క్లియర్గా ఇన్ఫర్మేషన్తో సహా వారి దేశాలతో సహా ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది అంతర్జాతీయ అంశాలలో. నెక్స్ట్ వివిధ దేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రులు, అన్ని దేశాలకి సంబంధించి లేటెస్ట్ అపాయింట్మెంట్స్లో అధ్యక్షులు, ప్రధానులు ఎవరైతే ఎన్నిక కాబడ్డారో వారిని ఒక టేబులర్ ఫార్మాట్లో ఇవ్వడం జరిగింది. వ్యక్తులు మరణాలు, ప్రముఖ వ్యక్తులు ఎవరైతే మరణించారో ఆ మరణించిన వారి వ్యక్తుల వివరాలని క్లియర్ కట్గా మనకి ఇక్కడ పొందుపరచడం జరిగింది. క్వీన్ ఎలిజబెత్ టూ కానీ, జపాన్ మాజీ ప్రధానమంత్రి షింజో అబే కానీ వారి యొక్క వివరాలని క్లియర్గా పొందుపరచడం జరిగింది. అలాగే ఇతరములు ఇవి కాకుండా, అంటే ఈ పదమూడు టాపిక్స్లో ఉన్నటువంటి అంశాలే కాకుండా ఇతర అంశాలు ఏవైనా అంతర్జాతీయంగా వచ్చినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలని కూడా క్లియర్గా పొందుపరచడం జరిగింది. అవి కాకుండా అంతర్జాతీయంగా వచ్చిన పుస్తకాలు రచయితలు, అన్నిటికంటే ముఖ్యమైనది అంతర్జాతీయంగా నిర్వహించే దినోత్సవాలు, డేస్, దినోత్సవాలు. ఆ దినోత్సవాలు అనేది కూడా అంతర్జాతీయంగా ఏ ఏ దినోత్సవాల్ని ఎప్పుడు జరుపుకుంటారో అట్లాంటి దినోత్సవాల్ని క్లియర్గా మనకి పొందుపరచడం జరిగింది. కాబట్టి ఈ పుస్తకం మనకి కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉపయోగపడుతుంది. ఎవరైతే రేపు జనవరి ఇరవై రెండవ తేదీన కానీ లేకపోతే ఫిబ్రవరి నెలలో జరిగే ఎస్ఐ ఎగ్జామ్కి కానీ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కంప్లీట్గా యూజ్ అయ్యే ఒక అద్భుతమైనటువంటి ఔషధంగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. ఈ టాపిక్స్ని ఇక్కడ ఉన్నటువంటి మొత్తం పదహారు టాపిక్స్ని మనం వీడియోస్ రూపంలో కూడా అందించడం జరుగుతుంది. జాతీయ అంశాల్లో ఉన్న అన్ని టాపిక్స్ని కూడా వీడియోస్ రూపంలో అందిస్తాము. ఇక్కడ మెటీరియల్ రూపంలో కూడా అందించడం జరుగుతుంది. ఆ ఐదు పుస్తకాలు కూడా అన్ని వీడియోస్ వస్తాయి, as well as the classes కూడా, మెటీరియల్ కూడా అందుబాటులో మీకు ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలి. shyam institute మరియు ShyamSir మనకి అద్భుతమైనటువంటి సపోర్టుని అందించడం జరుగుతుంది. ఎలా అంటే మీరు జాబులు సాధించాలన్నటువంటి ఒకే ఒక లక్ష్యం మన ShyamSir గారికి ఉంది కాబట్టి అందించడం అయితే ఖచ్చితంగా చేయగలుగుతాం. దాంట్లో భాగంగానే ఈ పుస్తకాలను అందించడం కానీ, వీడియో క్లాసెస్ అందించడం కానీ, డైలీ current affairs అందించడం కానీ జరుగుతుంది ఒక్క ఆయన కృషి వలనే. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి.